హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Hyderabad Madina మార్కెట్లో ఉన్నటువంటి New Sunil టెక్స్టైల్లో అయితే ఉన్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, వీళ్ళైతే కంప్లీట్గా Wholesalers అనమాట. అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి వీళ్ళ దగ్గర. బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పెళ్లి పట్టు చీరల వరకు అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మీరు బయట ఎక్కడెక్కడో తిరిగి టైం వేస్ట్ చేసుకునే బదులు ఇక్కడికి వస్తే కొత్త డిజైన్స్ హోల్సేల్ ప్రైస్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది. ప్రతిసారి కలెక్షన్స్ అయితే అప్డేట్ అవుతూనే ఉన్నాయి. లాస్ట్ టైం కూడా నేను మీకు వీడియో అయితే షేర్ చేశాను. ఈసారి ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయన్నమాట. బడ్జెట్ రేంజ్ నుంచి ఉన్నాయి ఈసారి కూడా. ఇక ఆన్లైన్ కూడా ఇస్తారండి, కాకపోతే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కనుక ఆన్లైన్ సర్వీస్ అనేది ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇక వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. అండ్ సింగిల్ శారీ కావాలి అనుకోండి, మీరు స్టోర్కి వచ్చేయాలి.
జిఎస్టీ.
స్టోర్కి వచ్చేస్తే ఒక్క చీర అయినా కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉంటుంది. ఇక అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి క్లియర్గా చెక్ చేసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలోనే డిస్ప్లే అవుతుంటాయి. ఈసారి ఎలాంటి డిజైన్స్ వచ్చాయి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది కంచి పట్టులో అండి, మీనాక్షి పట్టు సారీ పేరు వచ్చి. ఇది ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుందండి,
చాలా సాఫ్ట్గా కూడా ఉంది క్లాత్.
మెత్తగా ఉంది. మనకి బ్లౌజ్ కూడా మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వాళ్ళు వచ్చి. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అండి ఇది కూడా.
మంచి గ్రీన్ కలర్, కొంచెం పేస్టల్ షేడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ బాగుంటుందండి, ఎందుకంటే బార్డర్స్ స్టిఫ్గా ఉండడము అట్లా కాకుండా మొత్తం చీరంతా బార్డర్స్తో సహా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆఫ్ వైట్ చూసారా ఎలా ఉందో. ఇవి మీడియం బార్డర్స్ ఉన్నాయి, కొంచెం బిగ్ బార్డర్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఆ ఫ్లవర్ డిజైన్ బాగుంది, కలర్ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, పీచ్ కలర్ అండి, సేమ్ ప్యూర్ లాగే ఉంది. ఇవైతే మనం ప్రజెంట్ సెమీలో చూస్తున్నాము, సెమీ కంచి శారీస్ అనమాట. కానీ ప్యూర్లో వచ్చినటువంటి వచ్చినట్లుగానే డిజైన్స్ కానీ కలర్స్ కానీ తీసుకొచ్చారు. ఇది కూడా చూడండి, ఇప్పుడు ఏవైతే ప్యూర్లో బాగా ట్రెండ్లో ఉన్నాయో అలాంటి కలర్స్ ఎక్కువ చేశారు. ఇది చూడండి, light lemon yellow, off white. ఎంత అన్నారండి ప్రైస్?
హోల్సేల్ ప్రైస్ అండి two thousand five hundred only అండి.
Two thousand five hundred rupees.
five hundred. ఈ సారీ పేరు వచ్చి అండి మంగళగిరి చెక్స్ అంటారు దీనికి, మంగళగిరి చెక్స్ అండి.
ఆహా,
చాలా బాగుంది ఐటమ్, కొత్త లేటెస్ట్ మోడల్ తయారు చేపించి లేటెస్ట్ మోడల్ తయారు చేపించామండి.
అంటే కంచిలోనే ఇట్లా తీసుకున్నారు.
సారీ మొత్తం బ్రొకెట్ ఇచ్చేసి మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్.
అసలు డిజైన్ చూడండి, చెక్స్ ఇచ్చేసి ఆ ఫ్లోరల్ డిజైన్ అనేది క్రాస్గా తీసుకున్నారు.
అవునండి. సారీ కూడా సారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా బాగుంది. కొత్త కలర్స్ ఓన్లీ డార్క్ కలర్ తయారు చేపించినాం ఇందులో.
అసలు ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఎక్దమ్ ఫ్యాన్సీలో కలర్ కాంబినేషన్స్.
కొత్త డిజైన్స్ వచ్చాయండి, అందుకనే మనకి చెప్పగానే ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్ అయితే. ఆరెంజ్ ఈ మధ్య చాలా ట్రెండ్లో ఉంది.
ఇందులో అయితే సేమ్ డిజైన్లో కొన్ని కలర్స్ కూడా వచ్చాయి.
ఇలా
ఎంతండి cost?
Two thousand five hundred wholesale price అండి.
Same two thousand five hundred rupees, five percent G S T ఉంటుంది.
అవును అవును కంచిలా అండి ఇది. సారీ పేరు వచ్చి నవరత్న పట్టు ఉంటారు, లేటెస్ట్ మోడల్ అండి. పేస్టల్ కలర్స్ వచ్చింది, చాలా బాగున్నాయి మొత్తం పేస్టల్ కలర్స్.
మంచి లావెండర్.
అవునండి. బ్లౌజ్ ఇది. ఇందులో కూడా మొత్తం మనకు పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
ఇదొక వెరైటీ అండి. కలర్స్ డిజైన్స్ చూసేసేయండి. మీకు అంటే ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఆన్లైన్లో షిప్పింగ్ ఫెసిలిటీ అయితే ఇస్తారండి. ఒక్క చీర కావాలి అంటే మాత్రం మీరు స్టోర్కి వచ్చేయాల్సిందే. బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ఇది కూడా light sea green colour, peach colour, పీచ్కి magenta ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా అన్నారంటే ఇప్పుడు
ఇది అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి wholesale price.
okay three thousand five hundred rupees.
అవునండి, హోల్సేల్ ప్రైస్. సారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఎగ్దమ్ మొత్తం మనకి
పిల్లలకి అట్లా హాఫ్ శారీ లా డిజైన్ చేయించుకోవాలనుకున్నా ఎంత బాగుంటాయో.
రిసెప్షన్ కానీ పెళ్ళి కానీ చాలా బాగుంటుందండి కాంబినేషన్స్. ఇవంతా మనకు ప్యూర్ దాని ఐటమ్ కాపీ అండి, తక్కువ రేట్లో తయారు చేయించి.
అదే తక్కువలో చేశారు, కానీ ప్యూర్ లాంటి కలర్ కాంబినేషన్సే తీసుకున్నారు, అది బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయండి. సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ అనేది క్వాలిటీ అనేది మీరు చూసుకోవచ్చు.
కంచిలా అండి ఇది. కంచిలో బ్రోకెట్ అంటారు సారీ పేరు వచ్చి.
ఓకే,
ఇందులో ఓన్లీ మనకు డార్క్ కలర్స్ వస్తాయండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, ఫుల్ లైట్ వెయిట్లో అండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
రెడ్ కలర్,
ఇందులో ఓన్లీ డార్క్ కలర్స్ వస్తాయండి.
రెడ్కి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి. చూసారా, ట్రెడిషనల్ రెడ్ కలర్ అంటే ట్రెడిషనల్ కలర్స్ అనమాట. కంచిలో, కంచి ప్యూర్లో మనకి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌజండ్ రేంజ్లో ఉండేటువంటి చీరల డిజైన్స్ ఇలా తక్కువలో తీసుకొచ్చారు మనకి, అంటే బడ్జెట్లో వచ్చే విధంగా. ఇంకా అందరూ ఎవరి బడ్జెట్ వాళ్ళది కాబట్టి తక్కువ బడ్జెట్లో అట్లాంటి డిజైన్స్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం ఈ వెరైటీస్ చాలా బాగుంటాయండి. పెట్టడానికైనా ఆ బడ్జెట్ రేంజ్ చూసుకుంటే ఈ డిజైన్స్ అయితే చాలా బెస్ట్ అని చెప్పాలి.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి హోల్సేల్.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
సెల్ఫ్లో మనకి సిల్వర్లో అండి, లేటెస్ట్ మోడల్ తయారు చేసింది. ఇది కూడా చూడండి, కలర్ ఎంత బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్ చాలా బాగుంటాయండి, డిఫరెంట్ కలర్స్ లోపల. ఇది కూడా
మంచి గ్రీన్ కలర్ అండి, మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. అసలు క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మనం ప్యూర్లో అయితే చాలా చూస్తాము, బట్ ఆ కాస్ట్ వేరు, దాన్ని మించినటువంటి డిజైన్స్, దాన్ని మించిన కలర్స్ తీసుకొచ్చారు. మంచి గోల్డెన్ షేడ్ చూసారా ఎంత బాగుందో. అండ్ పింక్లో చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇంకెవరు అసలు మనం చెప్తే తప్ప తెలియదు తక్కువ ప్రైస్ అని చెప్పేసి. ఎంతండి వీటి cost?
Wholesale price four thousand అండి only.
Four thousand rupees. ఈ డిజైన్ చూసారా, హైలైట్ ఉంది అసలు. సో న్యూ సునీల్ టెక్స్టైల్లో అండి, మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. జిఎస్టీ మాత్రం ఫైవ్ పర్సెంట్ పే చేయాలి. నెక్స్ట్ వెరైటీ అండి, ట్రెండింగ్ కలర్స్ ఇప్పుడు.
కుట్టు బార్డర్ అండి,
లావెండర్ కలర్కి red colour,
red colour border. Sari పేరు కుట్టు బార్డర్ అంటారండి. ఇది మనకి లెవెండర్ స్పెషల్ వస్తుంది ఇది.
రెడ్ కలర్ కదా, చాలా బాగుంది. అంటే పెళ్ళిళ్ళ కోసం అయితే బాగా తీసుకుంటున్నారు కదా.
ఈ లెవెండర్ ఎన్ని కావాలి అన్ని ఉన్నాయండి, వేల కలర్స్ ఉన్నాయి.
ఇది పింక్ ఇచ్చారు బార్డర్ ఇక్కడ.
కాంబినేషన్స్ రాణి కలర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనకి తయారు చేయించండి కొత్త కొత్త కాంబినేషన్స్.
ఇది light pink, light pink blue colour border, magenta బార్డర్తో డిఫరెంట్ ఉన్నాయి చూసారా. కొన్ని లావెండర్లో వచ్చాయి, కొన్ని ఏంటంటే లైట్ పింక్లో వచ్చాయండి. అది బాగున్నాయి. ఎంతండి cost?
Five thousand five hundred అండి.
Five thousand five hundred. Next చూద్దాం ఇంకా.
ఇది కూడా కంచిలా కుట్టు బార్డర్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ తయారు చేసిన ఐటమ్, చాలా బాగుంది.
సో చూసారా, మంచి లైట్ పింక్ అండి, దానికి మెజంతా బార్డర్ అయితే ఇచ్చారు. అసలు డిజైన్ అయితే అదిరిపోయింది.
కాంబినేషన్ ఎంత బాగుంది. బ్లౌజ్ మనకి ఇది వస్తుంది,
బ్లౌజ్ కాంట్రాస్ట్లో. ఇందులో చూడండి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయి ఈ వెరైటీలో. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే వస్తుంది.
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
కలర్ బాగుంది, మంచి గంధం కలర్ అంటాం చూడండి, దానికి రెడ్ కలర్ ఇచ్చారు కాంట్రాస్ట్. సూపర్ ఉన్నాయి కలర్స్, డిజైన్స్. ఇది కూడా అండి ఆరెంజ్కి అంటే కనకాంబరం కలర్, ప్యారెట్ గ్రీన్, ప్యూర్లో ఉన్నట్టే ఉంది అది. ఇది కూడా అంతే సేమ్ ప్యూర్లో ఉన్నట్టే ఉంది. ఇవైతే ఎంత కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది కూడా హోల్సేల్ ప్రైస్ అండి, five thousand five hundred.
Five thousand five హండ్రెడ్లో తీసుకోవచ్చండి. ఆ చీర చూసారా ఎంత బాగుందో. ఎంతైనా వీడియోలో చూసే కన్నా మీరు ఈ షాప్కి వచ్చి కలెక్షన్ చూస్తే ఇంకా మీరు సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుందండి. ఆన్లైన్ ఇస్తారా అని అడుగుతారు కదా, మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ అయితే చేస్తే మీకు ఆన్లైన్లో ఒక చీర అయినా ఇస్తారు. లేదు షాప్కి వస్తే మీరు మీ ఇష్టం అండి, ఒక చీర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఏవైనా ఇందులో రెండు చీరలు తీసుకుంటే ఆల్రెడీ వీడియోలో చూసిన చీరలు ఈజీగా ఫైవ్ థౌసండ్ బిల్ అయితే అయిపోతుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది తలంబ్రాల సారీ అండి, వైట్ మ్యారేజ్ సారీ. ఇందులో కూడా మనకి మెరూన్ బార్డర్ వస్తుందండి, గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇది కూడా గ్రీన్ అండి.
వైట్ అండ్ గ్రీన్, ఇది తలంబ్రాల స్పెషల్ చీరలు అండి ఇవి.
ఇది కూడా మనకు స్పెషల్ చీర అండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది కూడా చూడండి, మన గ్రీన్ బ్లౌజ్ కాంబినేషన్ ఇస్తారండి, చాలా బాగుంటుంది. దీనిలో కూడా
ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. అలాగే red colour combination, కొంచెం ఇది క్రీమ్ కలర్ ఆఫ్ వైట్ చీర
సారీ కూడా red maroon వస్తాయండి, మెరూన్ బార్డర్ వస్తుంది, రెడ్ బార్డర్ వస్తుంది.
కూడా,
కాంబినేషన్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా మన డిజైన్ కూడా వేరే వేరే వస్తుంది.
Pink border, maroon border.
Green border కూడా ఉంది చూడండి. ఇట్లా ఒక్కొక్క డిజైన్ ఒక కాంబినేషన్ వస్తుంది. స్పెషల్ ఇది మనకి మెరూన్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయండి. రెడ్ బార్డర్ కూడా ఉందండి. ఇది
ఎన్ని షేడ్స్ కావాలంటే అన్ని షేడ్స్ అండి. గ్రీన్లో అయితే క్వాంటిటీ చాలా ఉంది. ఎంతండి కాస్ట్?
ఇది కూడా హోల్సేల్ ప్రైస్ అండి, five five అవునండి.
Five thousand five hundred.
ఉప్పడాలండి, ఉప్పాడల మంగళగిరి బూట అంటారండి. లైట్ వెయిట్గా ఉంది ఇది కూడా, చాలా బాగుంది సారీ చూడండి. లైట్ వెయిట్గా ఉంటుంది, పేపర్ లైట్ వెయిట్, చాలా తక్కువ వెయిట్లో ఉందండి.
కలర్ కూడా బాగుంది, Peacock colour, peacock blue.
బాగుంది. Coffee colour మనకి మనకి మెరూన్ కాఫీలో బ్లౌజ్ వస్తుందండి. ఇలా కలర్ కూడా మనకు చాలా బాగుంటాయి. డిఫరెంట్ కలర్స్ అండి. ఇది కూడా చాలా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో పట్టున్నాయి ఇది కూడా.
చిన్న బూటాతో, కొద్దిగా పెద్ద బూటాతో అట్లా అండి చాలా ఉన్నాయి. Soft light weight Kanchi. ఎంతండి ఇవి కాస్ట్?
ఇది హోల్సేల్ ప్రైస్ ప్రైస్ అండి, ఫైవ్ థౌజండ్ ఓన్లీ అండి.
ఫైవ్ థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఓకే.
నెక్స్ట్ అండి, ఇది మనకి మంగళగిరి బుటాలో పాటు గ్యాప్ బార్డర్ అంటారండి. ఇది కూడా లేటెస్ట్ మోడల్ తయారు చేపించినాం, మనకి చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
ఇందాక కంచి బార్డర్ చూసాం కదా, ఇది గ్యాప్ బార్డర్ అనమాట.
గ్యాప్ బార్డర్ అండి, చాలా మంచి కాంబినేషన్లో కూడా ఉంటుంది.
Mehndi green, magenta colour combination బాగుంది.
blouse మనకి ఇది వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది.
బార్డర్లో కూడా ఫ్లవర్ బూటా ఇచ్చారు చూసారా. గ్రే కలర్, గ్రేకి మంచి మెరూన్ అండి, డార్క్ మెరూన్. అసలు కాంబినేషన్స్ చూడాలి, మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి. ఇక లైట్ వెయిట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా కల్నేత కలర్లో. ఇంకా మనకి ఎలా కావాలంటే అలా అండి. ఇందాక చూసినట్టుగా ఆల్ ఓవర్ బ్రొకేట్లో కావాలన్నా, ఇలా సాఫ్ట్ లైట్ వెయిట్లో కావాలన్నా అన్నీ కూడా ఉంటాయి. ఎంతండి కాస్ట్ ఇది?
ఇది కూడా హోల్సేల్ ప్రైస్ అండి, five thousand five hundred.
Five thousand five hundred.
Tissue పట్టు మనకి లైట్ వెయిట్లో అవుతుంది, చాలా బాగుంది. టిష్యూలో మనకి మొత్తం సారీ మొత్తం మనకి మీనా బోట్ వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. Sari light colour dark colour border అండి, చాలా మంచి కాంబినేషన్స్. ఇందులో కూడా మనకి యూనిక్ వస్తాయి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూడండి,
బాగుంది అసలు, ఎంత బాగుందండి ఇది.
ఎక్దమ్ ఫ్యాన్సీ లుక్ కాంబినేషన్స్లో ఒకటి ఉన్నాయి.
సూపర్ వచ్చాయి ఈసారి డిజైన్స్. ఇంక ఇప్పుడు ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా కూడా ఒక్కసారి వచ్చేసి చూడండి, ఎందుకంటే డిజైన్స్ ఏమున్నాయని మనకు ఒక ఐడియా అయితే వస్తుంది కదా. అలా ఒకసారి అయితే స్టోర్కి వచ్చేసేయండి. ఇప్పుడు మనకి shop address ninety four bus stop back side గల్లీ నుంచి వస్తే ఈజీగా రావచ్చు కదండి ఇక్కడికి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు అడ్రస్ విషయంలో.
అవునండి, ఈజీగా రావచ్చు. అదే అది కరెక్ట్. నైంటీ ఫోర్ బస్ stop ఎదురుగానే అండి. నైంటీ బస్ స్టాప్ పక్క సందులో ఇప్పుడు వచ్చి అయిపోతుంది. గేట్ నెంబర్ ఫోర్ ఎదురుగా అనుకోండి, హైకోర్టు గేట్ నెంబర్ four ఎదురుగా బస్ స్టాప్ ఉంటుంది, దాని పక్క లోపల వస్తే అయిపోతుంది.
అదే bus stop back side ఒక గల్లీ ఉంటుందండి, అందులో స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ రావాలి.
back side అనుకోండి. ఇది కూడా five thousand five hundred అండి.
ఇది cost five thousand five hundred.
Pure అండి, హ్యాండ్మేడ్ ఇది. ఇది ప్యూర్ ప్యూర్లో హ్యాండ్మేడ్ అండి, ప్యూర్ హ్యాండ్మేడ్ అండి.
ప్యూర్లో
ఇది బ్లౌజ్ మనకు ప్లెయిన్ వచ్చేసి
ఎడ్జ్ బార్డర్ కాంట్రాస్ట్లో కొన్ని ఉన్నాయి, ఇట్లా మొత్తం సెల్ఫ్లో కొన్ని ఉన్నాయి. ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉన్న వాటికి ఏమైనా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి?
వస్తుందండి. పైపింగ్ దేనికి ఉంది దానికి వస్తుందండి. పైపింగ్ లేదానికి మనకి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. మనకు అవసరం ఉంటే ఇది కాంట్రా బ్లౌజ్ వేసుకోవచ్చు.
సెల్ఫే వస్తుంది.
ఒక టూ ఇయర్స్ నుంచి అయితే ఈ చీరలు బాగా రన్నింగ్ ఇప్పటికీ కూడా. సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్, కొత్త కలర్స్ యాడ్ అవుతూనే ఉన్నాయి, మనం తీసుకుంటూనే ఉన్నాం.
క్వాలిటీ మాత్రం అట్లా ఉందండి. ప్యూర్ అంటే ప్యూర్ ఉంటుందండి.
Pure.
Quality quality number one ఉంటుందండి.
ఇవైతే ఎంతండి కాస్ట్?
లెవెన్ థౌజండ్ అండి హోల్సేల్ ప్రైస్.
Eleven thousand.
అవునండి.
ఒక ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అనేది ఉంటుందండి. ఇంకెట్లాగూ ఫైవ్ థౌజండ్ ప్లస్ ఉన్న చీరలు ఒకటి కావాలన్నా కూడా మనకి ఆన్లైన్లో షిప్పింగ్ అయితే చేస్తారు.
ఇక కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
ఇవి అన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ అండి ఇంకా ప్యూర్ పెళ్లి పట్టు చీరలు.
నెక్స్ట్ ప్యూర్ బై pure అండి. ఇది ప్యూర్ హ్యాండ్ మేడ్ చూడండి,
ఇలా చూడండి,
ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి ఇది. ఇదిగోండి, ప్యూర్ హ్యాండ్ మేడ్ ఉంటుంది.
కలర్ బాగుంది. కుట్టు కుట్టు నేత.
ఇది కూడా సారీ మనకు ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుందండి. కాంబినేషన్ మనకు బ్లౌజ్ అండి ఇది డిఫరెంట్. ఇందులో కూడా మన కలర్ చాలా బాగుంటాయి, డిఫరెంట్ కలర్స్ ఇందులో కూడా. ఇది
పింక్ అండి. అసలు ఇంకా కలర్ షేడ్స్ చూడండి, న్యూ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. లేటెస్ట్ డిజైన్స్. ఎలాగూ పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్ వచ్చాయంటే కొత్త డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయి, కొంచెం ఎక్కడ బెస్ట్ ప్రైస్ ఇస్తారు, క్వాలిటీ ఎక్కడ బాగుంటుంది అనే చూస్తాం. సో మీకైతే ఈ షాప్ చాలా బెస్ట్ షాప్ అండి. లైట్ గ్రీన్ రెడ్ ఉంది చూడండి, బాగుంది. బార్డర్స్ కూడా మీరు చూడొచ్చు, మంచి అంటే కాంబినేషన్స్ బాగా సెట్ అయ్యాయి.
కలర్ చాలా బాగుందండి. ఇందులో ట్వంటీ థర్టీ కలర్స్ రేంజ్ ఉంటుంది. కొన్ని చూపిస్తున్నాం అనుకో.
ఓకే, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Fourteen thousand five hundred.
Pure hand made అండి ఇది కూడా, ప్యూర్ బై ప్యూర్.
కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, రెడ్ కాంబినేషన్ అండి, చాలా ఫ్యాన్సీ ఉంటుంది సారీ మొత్తం.
రిసెప్షన్స్కి అట్లా కూడా బాగుంటుంది.
ఇది మనకు బ్లౌజ్ అండి.
అసలు పీచ్ రెడ్ గోల్డెన్ షేడ్ కలనేతలో సూపర్ ఉంది కలర్ మాత్రం.
ఇందులో కూడా కలర్ చాలా బాగుంటాయండి. మొత్తం pastel and fancy colours.
Light golden shade medium border వచ్చింది. మీరు ప్రతి చీరకి డిజైన్ చూడండి, చాలా స్పెషల్గా తీసేసుకున్నారు. ఇది కూడా మనమైతే అంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నారండి శాంపుల్కి, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఎంతటి cost?
Sixteen thousand five hundred wholesale rate అండి.
Sixteen five. Pure పెళ్లి పట్టు చీరలు, రెడ్ కలర్ స్పెషల్ అండి ఇవి.
అవునండి, రెడ్ స్పెషల్ వస్తాయండి.
ఎంత బాగున్నాయో అసలు. ఆ బాక్సులు అయితే బాక్సుల్లో నుంచి అలా తీస్తుంటే జాగ్రత్తగా పెడతారు కదా, అందుకని.
ఇదిగోండి,
పెళ్ళిళ్ళ కోసం రెడ్ చాలామంది ఖచ్చితంగా తీసుకుంటారండి, తలంబ్రాలకి కానీ అట్లా.
చాలా బాగుందండి.
సెల్ఫ్లో అనమాట రెడ్.
ప్యూర్ బై ప్యూర్ అండి, మొత్తం హ్యాండ్ మేడ్. ఒక్కసారి తయారు చేయడానికి మనకి ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ పడతాయండి.
ఓకే,
ప్యూర్ ఓన్లీ రెడ్లో చూ చూపించండి రెడ్కి ఎంత బాగున్న కాంబినేషన్స్. చూ
డిజైన్స్ వేరే వేరే ఉంటాయి, అన్నీ రెడ్ కలర్ చీరలే, డిజైన్స్ అనేవి వేరే ఉంటాయి. ప్యూర్ ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అనమాట.
ఇక ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎస్పెషల్లీ రెడ్ కలర్లో ఏం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీకు అన్ని డీటెయిల్గా అయితే చెప్పేస్తారు. సో పట్టు చీరల్లో ఇప్పుడు బంగారు చీరలు అండి, గోల్డెన్ చీరలు వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీ శారీస్ అని చెప్పేసి మనం కూడా పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా తీసుకుంటున్నాం గోల్డెన్ చీరలు. ప్యూర్ ప్యూర్ అనమాట, ఇంకా వేరే మాటే లేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. డిజైన్స్ ఉంటాయి కదండి ఇప్పుడు ఈ వీటిల్లో అన్నీ.
అవునా, డిజైన్స్ వేరే వేరే వస్తాయండి. ఒక్కోసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఒకటి చూద్దాం, ఎందుకంటే డిజైన్ కూడా అర్థమవుతుంది కదా.
ఇదిగోండి
ఇక ప్యూర్ బై ప్యూర్ అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అయితే రెప్లికాస్ బయట చాలా చూస్తున్నాం.
ఇదిగోండి,
మనకి క్వాలిటీ వేరే విధంగా ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో మీరు ప్యూర్ క్వాలిటీ కావాలి, ఇట్లా మొత్తం గోల్డెన్లో కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మన న్యూ సునీల్ టెక్స్టైల్స్కి వచ్చేసేయండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ ఉంటాయి, ప్యూర్ జరీతో అయితే చేస్తారు.
ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్ మేడ్.
సో రెప్లికాస్ ఉన్నాయి కాబట్టి మనం తీసుకునే ప్రతి ప్రతిదీ కూడా మనం చెక్ చేసుకుని మరీ తీసుకోవాలి కదా. సో అందుకని అనమాట వన్ ఆర్ టూ ఏ కాదు, కలెక్షన్ చాలా ఉంటుంది. పెళ్ళిళ్ళ కోసమైనా ఇన్ కేస్ మీరు బిజినెస్ పర్పస్ కావాలన్నా కూడా ఇక్కడికి హ్యాపీగా విజిట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ అండి,
ఇది లేటెస్ట్ మోడల్ తయారు చేయించాను అండి.
ఆహా ఓకే,
కలంకారీ డిజైన్ అండి, ఎక్దమ్ సెలబ్రిటీ స్పెషల్ ఉంది, చాలా బాగుంది సారీ.
ఆహా ప్యూర్ కంచిపట్టు. మనకి డిజైన్స్ అనేవి కలంకారీ థీమ్ తీసుకున్నారట, శాంపుల్కి ఇచ్చారంటండి డిజైన్ అయితే. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే మనకి ఆ వీవింగ్ స్టైల్ ఎంతగా డిజైన్ ఎక్కువ ఉన్నా కొద్దీ ఇంకెక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ డేస్ పడుతుంది కూడా ఒక చీర రెడీ కావడానికి.
ఇదిగో
పళ్ళు చూడండి, వన్ మీటర్కి పైగా పళ్ళు ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది కాంబినేషన్స్, మొత్తం ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి.
అట్లా
చూడండి ఎంత కలర్స్ కాంబినేషన్ ఉంది చూడండి ఇది పూట.
సో ఇట్లా ప్యూర్ బై ప్యూర్ శారీస్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇట్లా ఇంకంతే అండి. ఒక చీర ఒక డిజైన్ ఒకటి అట్లాగే వస్తుంది, మళ్ళీ వేరే డిజైన్లోనే తీసుకొస్తారు అట్లాగా. ఇంక ఇవి అన్ని ప్రైస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్పట్లేదు. మీకు ఇన్ కేసు నచ్చినా కూడా ఇంకా ఏమైనా కావాలన్నా కూడా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయండి, ఇప్పుడు చూసిందే కాకుండా ఇంతకు మించిన డిజైన్స్ చాలా ఉంటాయి. ఒక్కసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.